వినాయక చవితి పర్వదినాన jangareddigudemలో వింత చోటు చేసుకుంది. రామచంద్రపురం గట్టుపై నివాసం ఉంటున్న గెడా సుబ్రహ్మణ్యం పూజ గదిలో మూషికం ప్రత్యక్షమైంది. తాను కొలిచే లంబోదరుడికి వినాయక చవితి సందర్భంగా పూజలు చేయడంతో ఆ ఎలుక పరవశించింది. పసుపు వినాయకుడి వద్ద తాను కూడా పూజలు అందుకుంది. వినాయక స్వామి వాహనం ఎలుక కావడంతో వినాయక చవితి పర్వదినాన గణనాథుడితో సమానంగా పూజలు అందుకుంది. గణపతి ప్రతిమ వద్ద ఎంతసేపటికి ఎలుక కదలకుండా ఉండటంతో పరిసర ప్రాంత ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. సాధారణంగా మనుషులను చూస్తేనే ఎలుక పారిపోతుంది. కానీ వినాయక చవితి రోజున గణనాథుడికి చేస్తున్న పూజలు చూసి ముచ్చట పడుతూ తాను కూడా పూజలు అందుకుంది. భక్తులతో కలిసి తాను కూడా భజన కాలక్షేపం చేయడంతో అది చూసి ఔరా అంటూ ప్రజలు ముక్కును వేలువేసుకున్నారు. గణనాథుడికి జై, మూషిక వాహనానికి జై అంటూ నినాదాలు చేశారు. ఇది చూడటానికి వచ్చిన ప్రజలను చూసి పారిపోకుండా అక్కడే ఎలుక భక్త పారవస్యంలో మునగడం చూసి వింతగా ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. సుబ్రహ్మణ్యం సతీమణి మూషికకు పాలు ఇవ్వగా వాటిని సైతం చక్కగా సేవించి పిండి పదార్థాలను, పళ్లను సైతం ఆరగించి వెళ్ళినట్లు తెలియజేస్తున్నారు.
ఎలుక వాహనం ఎక్కి రావయ్యో స్వామి, ఎల్లకాలము సల్లగా చూడయ్యో స్వామి.
ఎలుక వాహనం ఎక్కి రావయ్యో స్వామి, ఎల్లకాలము సల్లగా చూడయ్యో స్వామి.
దిక్కులేని దీనుల పాలిట దిక్కై నీవే నిలిచిన దేవా.
నమస్కారం అండి. నా పేరు గడా సుబ్రహ్మణ్యం. మాది jangareddigudem పట్టణం, రామచంద్రపురం చెరువు కట్ట. రోజు వినాయక చవితి సందర్భంగా ఇంట్లో పసుపుతో చేసిన వినాయకుడిని పూజ చేసామండి. భక్తి శ్రద్ధలతో పూజ చేయడం జరిగింది. ఈరోజు సుమారు మధ్యాహ్నం 2 గంటల సమయంలో మా పూజా మందిరం దగ్గరికి మూషిక వాహనం, ఆ వినాయకుని వాహనం వచ్చి సుమారు 4 గంటల సేపు మేము చేసి పూజ చేసిన పసుపుతో చేసిన వినాయకుడు పూజ చేసిన ఆ వినాయకుడి దగ్గరే ఉండిపోయి సుమారు 4 గంటల సేపు అలాగే ఉందండి. ఈ పండగ రోజున మా ఇంటికి ఆ వరసిద్ధి వినాయకుడి వాహనం, మూషిక వాహనం మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.